హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఎలుకలు పట్టడం అయితే అయిపోయింది. ఇగో పక్కన మా తాతయ్య వాళ్ళు మేము పెట్టించినాం. ఇగో వీళ్ళు ఇప్పుడైతే కౌంట్ చేయాలి. అన్న అయితే తీసుకొని వస్తుండు. 3 ఎకరాలు అవి. అన్న కొన్ని తీసేయాలి డిస్కౌంట్లో.
పడ్డాయి తక్కువ అమ్మా.
తక్కువ పడ్డాయి. వాళ్ళ బాధ వాళ్ళది. వాళ్ళకేమో ఎలుకలు పడితే ఇంక 20 ఎలుకకు 20 వస్తుందని వాళ్ళకు, పడకుంటుంటే బాగుండనేమో మన రైతులకు ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కౌంటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది అన్నమాట. రైడ్కి రా, నేను వీడియో తీస్తున్నా. అన్నా మరి మేము పెడితే సావవేంది? బియ్యంలో ఎలకల మందు కలిపి పెడితే ఆ?
మందులు సావమ్మా. మందులు సావు.
మరి ఏం పెడతారు మీరు?
మేము ఇచ్చే వడ్లు ఉల్లిపాయలే.
వడ్లు ఉల్లిపాయలా?
అంతే. ఆ స్మెల్కి వస్తాయి అన్నమాట.
స్మెల్కి వస్తాయి.
బుట్టుంది కదా, ఉందిగా. ఇంకా వడ్డీ గడప కాలేదని ఖర్చు అవుతుంది.
అవునా?
దగ్గర
గుంటూరు దగ్గరనా?
కోడూరు.
అంటే ఇప్పుడు ఎలకలు పట్టడానికి ఇంత దూరం వచ్చిరా?
అంటే ఇక్కడ పటేళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పెట్టేస్తారు. 20 ఎకరాలు రా పెట్టేస్తారు వాళ్ళు.
ఆహా.
ఇంకొక 10 రోజులు ఉండి వెళ్దాం ఇట్ట.
10 రోజులు. అన్న మరి మీకు ఎన్ని వస్తాయి? వస్తాయా పైసలు మరి రోజుకు ఒక 1000
మేము తింటాకే సరిపోతాయి. ఇంటికి ఒక 5 10,000 తీసుకెళ్తాం అంతే.
5,000 10,000?
అంతే.
ఎన్ని రోజులు ఉంటారు ఈడ మీరు?
ఏ పైన వెళ్ళిపోతాం ఉండదు. మేము
ఆహా, వచ్చిన కాడ నుంచి ఎన్ని రోజులు ఉంటారు అంటున్నా.
అది ఒక 10-15 రోజులు అంతే.
10-15 రోజులు అయితే 10,000 తీసుకుపోతారా?
అంతే.
బాగానే ఉంది. అంటే ఒకనాడు దొరికినా ఒకనాడు దొరకకపోయినా.
పెరిగితేనే కదా తీసుకెళ్ళేది.
అదే అదే. ఏంది ఐషు? ఐషు గాడైతే ఇప్పుడే లేచింది, ఎత్తుకో అంటుంది. ఎత్తుకుంటా ఉండు. డాడీ వచ్చిండు పో, డాడీ కాడికి పో. అన్న ఈ బుట్టలు మరి ఒకటి కావాలంటే మాకు ఇస్తారా? ఇంట్లో ఏమన్నా ఎలుకలు అట్లా ఉండేటోళ్ళకి ఇవ్వరా?
నువ్వు ఇవి పెట్టుకున్నా సరే రిపేర్లు వస్తాయి.
రిపేర్లు వస్తాయి.
చేసుకోకుండా పక్కన పడేసుకుంటారు, తిరిగిపోతాయి, ఇంక పనికిరావు.
ఆహా.
మేము ఉండి మా దగ్గర సామాన్ ఉంటే మేము రిపేర్లు చేసుకుంటాం.
అవునా? పైన నీళ్ళు పట్టుందా? పిండి ఎప్పుడు వేద్దాం?
నీళ్ళు పెడతారు. నీళ్ళు పెడితే ఎలకలు పడవని నీళ్ళు
నీళ్ళు పెట్టు. పిండి బస్త తెచ్చినావా? అయితే ఇప్పుడు ఆ బుట్టలలో పడలేదా?
పర్లేదు.
ఆహా.
లేదు కదా.
ఏంటిదిరా? దిగిన. వామ్మో, ఇది పందికొక్క ఎలక పిల్ల అన్న ఇంతలా ఉంది ఇది?
ఎలికే.
ఎలికేనా?
అందుకు పరద బొట్లు.
ఆహా.
పడిందా?
చూసుకున్నా. నీకు పడితేనే పొట్టేసేది నీకు.
ఎంతలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్ ఎలుకలు, దున్నపోతులు ఉన్నట్టే ఉన్నాయి. మొత్తం పొలాన్ని అంతా ఆగమాగం చేస్తున్నాయి.
మా వరాల మీద ఏమన్నా కనపడిందా నీకు మందు?
అటువైపు కణాలు పెట్టున్నాం.
వాళ్ళు పెట్టుకో.
మళ్ళీ ఇవన్నీ ఎలుకలు ఎక్కడ పారేస్తారు?
గోతం వేస్తే వెళ్ళే దారిలో కంపల్లో పడేస్తే సరే, ఎలికాయలు తినేస్తాయి. ఏడ పడేసినా 10 నిమిషాలు ఉండేది, ఎక్కువ ఉండవు.
ఆహా. అన్న ఎలకలు కూర వండుకుంటా అంటారు, నిజమేనా?
మనకు తెలియదు, ఎప్పుడు మనం తినమమ్మా.
ఎలుకలు ఉడతలు కళ్ళు తాగే కాడ కాల్చుకుని తింటారు అని అనంగిన్నా.
ఎలకలు అంటే ఈ కాదు, అది వేరే ఉంటుంది.
వేరే.
ఎర్రలు కానీ ఉండిద్ది.
ఆహా.
ఎర్రలు ఉండిద్ది.
మచ్చ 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 ఉంటుంది.
అది ఎక్కువ ఎర్రమట్టి నల్ల ఉండిద్ది.
ఆహా. ఐషు బ్రష్ చేసినావా? నిద్ర సరిపోలే అంటే ఏమంటుంది?
ఈ మందులు పెట్టారు కదా, మందులు పెట్టినప్పుడు పడితే పాడ ఎలిక బెదిరి ఉండిద్ది.
ఆహా.
అవి పడవ ఇంక పుట్టలకి పెట్టిన వేస్ట్. ఇంకా పడితేనే కదా మాకు ఒక రూపాయి అంత వచ్చినందుకు.
అదేలే. అంటే మేము ఆల్రెడీ వరాల మీద పోసినాం అన్నమాట. అవి తిని భయానికి కొన్ని రాలేవు, కొన్ని చచ్చినాయి. ఇప్పుడు మాకేమి యూజు అని వీళ్ళ బాధ.
ఎన్ని మాట ఆడ?
ఎనిమిది.
ఎనిమిదా? ఎనిమిదా? ఎనిమిది పడ్డాయి ఆడ.
పక్కన మా తాత వాళ్ళకైతే 8 పడ్డాయి అంట. మాకు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని పడ్డాయో.
పెట్టారు కానీ పడలేదండి.
బండి పడ్డాయి. ఇక్కడ పండుగ చేస్తున్నారు వాళ్ళు. కౌంటింగ్ అయితే అయిపోయినవి. ఇప్పుడు ఎన్ని ఎలుకలు పడ్డాయో కౌంట్ చేయాలి. అవేం పడలేదు, ఇవేం పడ్డ బుట్టలు.
1, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39. ఒకటి తక్కువ 40 అన్న.
39 ఎలుకలు పడ్డాయి.
ఒకటి తక్కువ 40.
ఒక ఉడత కూడా పడ్డది, ఉడతకు 40.
ఉడత కాదు అది.
ఒకటి దక్క 40 అంటే నువ్వు ముడతాను.
ఆహా.
అన్న ఇంకొక అన్నకు పెట్టినావా? ఆ అన్న ఇల్లు ఆడ.
ఇంకో అదే.
ఆడేంటి పడ్డాయి?
మూడే పడ్డాయి.
అవన్నీ మూడే. అన్న పేరు ఏందన్నా?
నాగయ్య.
ఏడు మూడు పుట్టలు పెడితే మూడు పడ్డాయి ఆడ.
ఆడే ఉన్నట్టుంది, అవతల పెట్టారు, ఆడే ఉన్నట్టున్నారు.
ఉన్నాడా అన్న?
ఫోన్ చేయండి, ఉంటే నెంబరు.